వచ్చేసారా? రెడీగా ఉన్నారా ఈ రోజు చూసే కలెక్షన్ని? మరి వచ్చేయండి. ఇటువైపు వచ్చేసి ఈ రోజు వచ్చేసాయి న్యూ డిజైన్స్ అండి. ఫ్యాబ్రిక్ కూడా వచ్చేసి సూపర్ డూపర్గా ఉంది. ఇట్లా బండల్ వచ్చేసింది మీకు. ఇందులో డిజైన్ మీరు చూస్తున్నట్టయితే ఇగో ఇలా డిజైన్ ఇచ్చేసారు. ఇందులో కలర్స్ వచ్చేసి సిక్స్ కలర్స్ ఇచ్చేసారు. అండ్ మొత్తం జరీ వేవింగ్తో ఇచ్చేసారు. చూడండి, కలర్స్ కూడా వచ్చేసి ఇందులో లైట్గా ఇచ్చేసారు. సూపర్గా ఉన్నాయి. అండ్ డిజైన్ అయితే వచ్చేసి చాలా బాగా ఇచ్చేసారు. అండ్ ఇక్కడ చూడండి ఎలా ఉందో. ఇక్కడ చాలా అంటే సిమిలర్ డిజైన్స్తో మీకోసం నేను తెచ్చేసానండి. కలర్స్ వచ్చేసి కూడా మీకు అదే సేమ్ కలర్లో దొరుకుతుంది. అండ్ ఇటువైపు వచ్చేసి చూస్తే మీకు ఇలాంటి డిజైన్స్ చూడడానికి దొరుకుతుంది. అండ్ ఇందులో వచ్చేసి స్మాల్ లేస్తో ఇచ్చేసారు. దీన్ని విప్పేసి చూసేద్దాం ఎలా వచ్చేసిందో. ఇది పళ్ళు వచ్చేసిందండి. డిజైన్ మొత్తం చూడండి, అక్కడక్కడ వచ్చేసి వర్క్తో ఇచ్చేసారు. సూపర్గా ఉంది. వర్క్ ఫినిషింగ్ కూడా వచ్చేసి చాలా బాగుంది. అండ్ లేస్ వచ్చేసి మీకు ఇలా స్మాల్గా ఇచ్చేసారు. అండ్ దీని ప్రైస్ అంటారా, ప్రైస్ వచ్చేసి ఫ్యాక్టరీ ప్రైస్లో ఇస్తున్నాం. ఇంత చాలా తక్కువ ప్రైస్లో ఇస్తున్నాం. బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంది. అండ్ ఇక్కడ మీకు కలర్స్ దొరుకుతుంది. ఇదే డిజైన్లో సిమిలర్గా ఉంది. అంటే ఆ డిజైన్ చూసే చూసారు కదా, అది వచ్చేసి డిజైన్ వేరుగా ఇచ్చేసారు. ఇది కొంచెం సిమిలర్ డిజైన్ ఉంది. అండ్ ఇందులో కలర్స్ వచ్చేసి చూస్తే సిక్స్ కలర్స్ ఇచ్చేసారు. కలర్స్ కూడా చాలా బాగుంది. ఇది వచ్చేసి కొంచెం బ్రైట్గా ఉంది, హైలైట్ కలర్లో ఇచ్చేసారు. అండ్ నెక్స్ట్ డిజైన్ చూసేద్దాం. నెక్స్ట్ కూడా వచ్చేసి సూపర్గా ఉంది. అంటే ఇవి వచ్చేసి party wear and function wear sarees అండి. ఇది వచ్చేసి పళ్ళు వచ్చేసింది. పళ్ళు వచ్చేసి ఇగో ఇలా ఇచ్చేసారు. సూపర్గా ఉంది. మొత్తం సిరోస్కి వర్క్ ఇచ్చేసారు. అండ్ ఇందులో ఎంబ్రాయిడరీ వర్క్ కూడా ఇచ్చేసారు. వర్క్ కూడా వచ్చేసి ఫినిషింగ్ ఉంది. అండ్ లైస్ ఇచ్చేసారండి పై వైపున వచ్చేసి. అండ్ ఇటువైపున వచ్చేసి ఇగో ఇలా ఇలా మొత్తం శారీ మొత్తంలో ఇచ్చేసారండి. సూపర్గా ఉంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇగో ఇలా ఇచ్చేసారు. గ్లిటర్లో వేవింగ్ కూడా వచ్చేసింది. చాలా సూపర్ డిజైన్స్ తెచ్చేసాను. అది వచ్చేసి డార్క్ కలర్లో అండ్ ఇది వచ్చేసి బేబీ పింక్ కలర్లో నేను తెచ్చేసానండి. అండ్ ఇది పళ్ళు వచ్చేసింది. పళ్ళులో కూడా మొత్తం చూస్తే వర్క్ ఇచ్చేసారు. కట్ వర్క్ కూడా ఇచ్చేసారు. సూపర్గా సిరోస్కి వర్క్ కూడా ఇచ్చేసారు. కంటిన్యూగా శారీ మొత్తంలో అలా ఉంది. అండ్ కింది వైపున వచ్చేసి మొత్తం వచ్చేసి వర్క్తో ఇచ్చేసారండి. కంటిన్యూగా ఇచ్చేసారు. సూపర్గా ఉంది. అండ్ ఇంకొక డిజైన్ చూసేద్దాం. డిజైన్స్ వచ్చేసి మా అక్కడ చాలా యూనిక్గా తెచ్చేసాం ఈ రోజు. అండ్ యూనిక్గా తెచ్చేసాం, యూనిక్ డిజైన్స్. అండ్ ప్రైస్ కూడా వచ్చేసి సూపర్ ప్రైస్లో, అంటే మీకు ఫ్యాక్టరీ ప్రైస్లో. అండ్ క్వాలిటీ అంటారా, క్వాలిటీ అయితే నెంబర్ వన్ క్వాలిటీలో తెచ్చేసామండి. కంటిన్యూగా హైలైట్లు ఇచ్చేసారు. మొత్తం సూపర్ షైనింగ్ ఉంది చూడండి. లైటింగ్స్ మీ మీద పడ్డా, సన్లైట్ మీ మీద పడ్డా కానీ ఈ శారీ మీరు వేర్ చేసుకున్నారంటే చాలా సూపర్ షైనింగ్తో ఉంది. అండ్ ఇక్కడ చూడండి, మా అక్కడ చాలా వెరైటీస్ ఇక్కడ ఉన్నాయి. బనారసీలో కూడా ఉన్నాయి. అండ్ సిల్క్ నెట్లో అన్ని ఆల్ ఆల్ వెరైటీస్ మా కాడ ఉన్నాయండి. ఫ్యాబ్రిక్ కూడా వచ్చేసి మీకు ఆల్ వెరైటీస్ చూడడానికి దొరుకుతుంది. చాలా వెరైటీస్ అండి, అది కూడా ఫ్యాక్టరీ ప్రైస్లో. ఇక్కడ మా కాడ సింగిల్ పీస్ అవైలబుల్ లేదు, బల్క్ టు బల్క్ మాత్రమే మీకు పర్చేజ్ చేసుకోవాల్సి ఉంటుంది. సూపర్ డిజైన్స్తో తెచ్చేసాము. ఇది వచ్చేసి చూడండి గ్రీన్ కలర్లో ఉంది అండ్ వర్క్ ఇచ్చేసారు, అది కూడా వర్క్ ఇచ్చేసారు, సూపర్గా ఉంది. మొత్తం టెసల్స్ కూడా వచ్చేసి ఆల్ ఓవర్ శారీలో ఈ వర్క్ అనేది కంటిన్యూగా ఉంది. మీరు ఇక్కడ చూస్తే ఇలా బండల్స్ వచ్చేసాయండి. ఇదే డిజైన్ ఇప్పుడు నేను చూపించానుగా. అండ్ మీకు ఇక్కడ పోస్టర్ తోటి ప్యాకింగ్ వస్తుంది. పోస్టర్లో ఎలా ఉందో యాజ్ it ఈస్గా మీకు శారీ కూడా అనేది అలానే ఉంటుంది. అండ్ ఇది కూడా ప్రైస్ అయితే ఫ్యాక్టరీ ప్రైస్లో అండి. మీరు టెన్షన్ తీసుకోకండి, తొందరగా వచ్చేయండి, లిమిటెడ్ స్టాక్స్ ఉన్నాయి. అండ్ మీకు ఈ స్టాక్ ఇంకా కావాలంటే మాకు చాలా వెరైటీస్ సిమిలర్ అంటే మీరు ఆన్లైన్లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు అండ్ ఆఫ్లైన్ ద్వారా కూడా పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ ఈ శారీ వచ్చేసి పట్టు శారీలో తెచ్చేసామండి. మాకు పట్టు టైప్ ఆఫ్ పట్టు శారీస్ కూడా ఉన్నాయి. అండ్ ఇక్కడ పోస్టర్ వచ్చేసింది, పోస్టర్లో ఎలా ఉందో అలా యాజ్ it ఈస్గా మాకు ఆడ వచ్చేస్తుంది అన్నట్టు ఇలాంటివి ఉన్నాయి. డిజైన్ మీరు చూడండి ఇలా ఇచ్చేసారండి. డిజైన్స్ అయితే ఆల్ వెరైటీస్ ఉన్నాయి. మీకు అందులోనే ఇంకా సిమిలర్ డిజైన్స్ కావాలంటే అలా కూడా ఉన్నాయి. అండ్ ఈ డిజైన్ ఇప్పుడు ఇప్పుడు జస్ట్ గ్రీన్ కలర్లో చూపించాను. ఇది వచ్చేసి dark yellow colour, orange colour టైప్లో ఇచ్చేసారండి. అండ్ ఇక్కడ వచ్చేసి ఇలా డిజైన్స్ ఉన్నాయండి మాకు యూనిక్ యూనిక్ గ్లిటర్ టైప్లో కూడా ఇచ్చేసారు. షైనింగ్ అయితే సూపర్ షైనింగ్తో ఉంది. అండ్ నెక్స్ట్ డిజైన్ చూసేద్దాం. నెక్స్ట్ వచ్చేసి ఇలా ఇచ్చేసారండి. చూడండి మొత్తం రెడ్ కలర్లో ఇచ్చేసారు. అంటే ఫంక్షన్స్లో ఇలాంటి శారీస్ కడితే మాత్రం చాలా బాగుంటారు. ఇందులోనే సిమిలర్ సిమిలర్ డిజైన్ ఇచ్చేసారు. ఇలా బండల్ వచ్చేస్తుంది అన్నట్టు. మీకు సింగిల్ శారీలో ఓన్లీ సింగిల్ డిజైన్ చూపిస్తున్నాను. అందులో వచ్చేసి మీకు five to six colours available ఉంటాయండి. అండ్ ఇక్కడ వచ్చేసి ఇలా డిజైన్ ఇచ్చేసారు విత్ పోస్టర్ తోటి వచ్చేసింది, అది కూడా ప్యాకింగ్తో ఇచ్చేసారు. ఇది అనేది ఇప్పుడే జస్ట్ స్టాక్ వచ్చిందండి. మాకు వచ్చేసి డైలీ అనేది న్యూ న్యూ స్టాక్ వస్తుంది అండ్ న్యూ డిజైన్స్ని క్రియేటివిటీ చేస్తాము. మాకు వచ్చేసి ఆర్టికల్స్ కూడా వచ్చేసాయండి సూపర్ డిజైన్స్తో. అండ్ ఇక్కడ కెట్లాగ్ కూడా ఇచ్చేసారు. కెట్లాగ్లో కూడా మీరు చూస్తే యాజ్ it ఈస్గా ఇచ్చేసారండి. మీకు ఈ కెట్లాగ్ కూడా వస్తుంది. అది యాజ్ it ఈస్గా అంటే పోస్టర్లో ఎలా కనిపిస్తుందో శారీ కూడా వచ్చేసి అలానే ఇస్తారు. అండ్ ఇంకొక డిజైన్ ఈ రోజే యూనిక్ డిజైన్లో తెచ్చేసాను. యూనిక్ డిజైన్లో ఇక్కడ చూస్తున్నారుగా, ఇది నెట్ డిజైన్ ఇచ్చేసారండి. ఫ్యాబ్రిక్ కూడా వచ్చేసి నెట్లో ఉంది, కొంచెం వర్క్తో ఇచ్చేసారు. అండ్ సిరోస్కి వర్క్ వచ్చేసింది. ఇందులో చూస్తే టెసల్స్ కూడా వచ్చేసాయి, అది కూడా రేషం టెసల్స్లో ఇచ్చేసారు. ఇందులో బండలు వచ్చేసిందండి. బండలు వచ్చేసి ఓహో ఇందులో ఇలా ఇచ్చేసారు. ఇందులో కూడా వచ్చేసి ఫోర్ ఫైవ్ కలర్స్ వచ్చేసాయి. కలర్స్ కూడా వచ్చేసి మీకు కొంచెం డస్టీ కలర్లో ఉంది, సూపర్గా ఇచ్చేసారండి. షైనింగ్ కూడా వచ్చేసి చాలా బాగా ఇచ్చేసారు. మరి ఎందుకు ఆలస్యం చేస్తున్నారు, తొందర తొందరగా పర్చేజ్ చేసుకోండి. చాలా వెరైటీస్ ఉన్నాయి. మీకు ఇంకా కొత్త క్రియేషన్ని చూడాలనుకుంటే మా వెబ్సైట్ కూడా ఉంది. వెబ్సైట్ని తొందరగా విజిట్ చేసుకోండి. W W W dot SaiDharaNx dot com అని అందులో సూపర్ డిజైన్స్తో ఉన్నాయి. ప్రైస్ కూడా వచ్చేసి అఫోర్డబుల్ ప్రైస్లో దొరుకుతుంది. మీరు ఇంట్లో ఉండి కూడా పర్చేస్ చేసుకోవచ్చు. ఇంట్లో ఉండి ఎలా అంటే మా వెబ్సైట్లో, ఇన్స్టాగ్రామ్ పేజ్లో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి అండ్ YouTube ఛానల్లో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయండి. అది కూడా క్వాలిటీ అయితే నెంబర్ వన్ క్వాలిటీ. అండ్ మా కస్టమర్ కేర్ నెంబర్లో వాట్సాప్ ఉంది. వాట్సాప్లో మీరు వీడియో కాల్లో కలెక్షన్ని చూస్తూ అలా కూడా మాట్లాడచ్చు. మీరు నాతో మాట్లాడుతూ కలెక్షన్ని చూడాలంటే అలా కూడా చూడొచ్చండి.
మీరు మా ఫ్యాక్టరీకి విజిట్ అయ్యి అలా చూడాలంటే అలా కూడా చూడొచ్చు. మీరు సూరత్ స్టేషన్ వరకు రాండి, సూరత్ స్టేషన్కి వచ్చి ఒక కాల్ చేసేస్తే చాలు, మా వాళ్ళని మేము అక్కడ పంపిస్తాము. అక్కడ నుంచి మిమ్మల్ని పికప్ చేసుకుంటారు అండ్ వాళ్ళు వచ్చి మిమ్మల్ని తీసుకొస్తారు, కలెక్షన్ని కూడా చూపిస్తారు అండ్ మిమ్మల్ని డ్రాప్ కూడా చేస్తారు. అది కూడా ఫెసిలిటీ ఉందని. మరి తొందరగా తొందరగా పర్చేస్ చేసుకోండి, లిమిటెడ్ స్టాక్స్ ఉన్నాయి. మరి ఇంకొక కొత్త క్రియేషన్స్తో మళ్ళీ మీ ముందుంటా. అంతవరకు thank you.